గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం vande గురుపరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామర సంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్వాఖ్య విజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రియమిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆత్మీయులారా, కాంచి కామకోటి పీఠం మూలామ్నాయ పీఠం సర్వజ్ఞ పీఠం. దాన్ని స్థాపించిన వారు ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు. వారి జీవన చరిత్రను గురించి మనం అంచెలంచెలుగా ఒక్కొక్క అధ్యాయంలో అధ్యయనం చేస్తున్నాం. ఆత్మీయులారా, శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు వేదాధ్యయనం అంతటినీ కూడా 8 ఏళ్లకే పరిపూర్ణం చేశారు ఆయన. తదనంతరం కాలటిలో తన తల్లి యొక్క సేవ చేస్తూ ఉన్నారన్నమాట. ఆ సందర్భంలో జరిగినటువంటి ఒక విశేషాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒకరోజు ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు కుటీరంలో తన తల్లికి సేవ చేసి అటుగా విశ్రాంతి తీసుకుంటూ పడుకునున్న సందర్భంలో వేకుజాముననే దాదాపుగా 3 గంటలు అనుకోవచ్చు. ఆ సందర్భంలో అతనికి ఒక అలికిడి వినిపించింది. ఆయన చూడగా ప్రక్కననే దివ్యమైనటువంటి మహాపురుషుల దర్శనం కలిగింది అతనికి. అప్పుడు వారు శ్రీ శంకర్లను కుడి చేయిని పట్టుకుని, తన తల్లికి నిద్రాభంగం కాకూడదని ఇంతకుముందు ప్రస్తావించినట్లుగా వారి గృహమునకు అతి సమీపంలో ఉన్నటువంటి కృష్ణ మందిరానికి తీసుకువెళ్ళారు. అక్కడ ఉదయాన్నే శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం చేసుకున్నటువంటి ఋషులు మరియు శంకర భగవత్పాదాచార్యులు వారు అక్కడ నెమ్మదిగా ఆ వటవృక్షం కింద కూర్చుని ఉన్నారనమాట. ఆ యొక్క ఉదయభానుడు ఇంకా రాలేదు. తెల్లవారుజాముననే వారి యొక్క దివ్యమైన తేజస్సు ద్వారా ఆ పరిసరాలన్నీ కూడా కాంతిమయంగా ఉన్నాయి. అప్పుడు వారు శ్రీ శంకర భగవత్పాదాచార్యులతో అంటున్నారు, నీ యొక్క జన్మ సార్థకమైంది, నీవు కారణ జన్ముడవు. నిన్ను ఈ విషయంలో కానీ దేవతలు కానీ నిన్ను ఎవరూ కూడా వాదం జయించలేరు. నిన్ను దర్శించి కృతార్థులమవుదామని వచ్చి ఉన్నాం. ఆదిగురు అని నీవు కీర్తిని బడియుచున్నావు అని అనేక విషయాలు చర్చిస్తున్న సందర్భంలో మాతృమూర్తి ఆర్యాంబ తన పక్కన ఉన్నటువంటి కుమారుడు ఆ స్థలంలో లేనందువల్ల ఎక్కడికి వెళ్ళాడనేటువంటి ఆలోచనతో ఆమె బయటికి వచ్చిన ఆ చిమ్మ చీకటిలో అక్కడ దూరంగా తన కుమారుడు అత్యంత ప్రకాశవంతమైనటువంటి ఋషి సమూహం మధ్యలో కూర్చుని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది ఆమె. తదనంతరం వారు శంకరులను దర్శించుకుని వెళ్ళే సందర్భంలో ఆమె వారికి నమస్కరిస్తూ, స్వామి, తమ దివ్య దర్శనం వలన నా జన్మ పావనమైనది, తమరెవరో దయచేసి తెలపవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు వారు అంటున్నారు, అమ్మా, మేము పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ వలన మేము ఈ ప్రదేశానికి వచ్చాం. ఒకరు అగస్త్యులు, రెండవ వారు దధీచి, మూడవ వారు త్రితల అనే ఋషి, నాలుగవ వారు ఉపమన్యుడు, ఐదవ వారు గౌతమ మహర్షమ్మ అన్నారు. అప్పుడు ఆమె ఎంతో భక్తిగా నమస్కరిస్తూ, మహర్షులారా, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవాలని ఉంది, దయచేసి నన్ను అనుగ్రహించండి అని. అడుగు తల్లి అన్నారు. అప్పుడు, అమ్మా, మా కుమారుడికి 8 సంవత్సరాలే అని పరమేశ్వరుడు ఆనతిచ్చాడు. ఇంకా కొలది నెలల్లోనే అతని ఆయుష్ అంతమవుతుంది కదా, మీరు దయచేసి ఏదైనా ఉపకారం చేస్తారా అని ప్రార్థించగా అప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మా, నీవు తెలియని దానివి కాదు, ఈయన వరపుత్రుడు. ఈయన ఆయుః ప్రమాణం 8 సంవత్సరాలైతే ఈయన చేసినటువంటి పరిపూర్ణమైన వేదాధ్యయనం మరియు సర్వలోకమునందు ఈయన చూపించేటువంటి ప్రేమ, అనేక మహిమలు, తల్లిని సేవించుకున్నటువంటి మహాభాగ్యం, అనేకమైన ఇతర సాత్విక గుణాలన్నీ కూడా జగత్తులో ఉన్నటువంటి అందరు మహాత్ముల యొక్క ఆ మనస్సును ఆనందపరిచిన వాడయ్యాడు. తన నామం శంకర అనే నామాన్ని సార్థకం చేసుకున్నాడు. కావుననే మేము మా ఆయుష్ నందు వీరికి అదనంగా 8 సంవత్సరాలు కరుణిస్తున్నాము. దీని ద్వారా లోకంలో గొప్పదైన కీర్తిని సంపాదిస్తారు అని వారి తల్లితో వచించి ఆమెను దీవించి వారు అదృష్టులయ్యారు. మహాభాగ్యవంతురాలు ఎవరు? ఆ యొక్క ఆర్యాంబాదేవి. తర్వాత కుమారుణ్ణి దగ్గరికి రాగానే ఎంతో ప్రేమతో నుదుటిపై ముద్దు పెట్టి ప్రేమతో ఆశీర్వదించింది వారి తల్లి ఆర్యాంబ. తదనంతరం కొన్ని విషయాలు ఆ యొక్క వచ్చిన ఋషులు గౌప్యంగా ఉంచారనమాట. దానిలో ముఖ్యమైనది శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు గృహములను వదిలి సన్యాస దీక్ష తీసుకోవడానికి నర్మదా నదీ తీరానికి వెళ్తాడనే విషయం మాత్రం గౌప్యంగా ఉంది. కొద్ది రోజుల తర్వాత తన కుమారుని యొక్క ఆయుష్ వృద్ధి చెందింది అనే సంతోషంతో ఆర్యాంబ ఆనందానికి అవధులు లేవు. తదనంతరం ఒకరోజు తన కుమారుడు మరియు తాను ఆ యొక్క పూర్ణానదికి స్నాన సంధ్య అనుష్ఠానం కోసం శంకరుడు మరియు ఇంట్లో ఉన్న గృహకార్యముల కోసం ఆ యొక్క ఆర్యాంబ కూడా నదీ తీరానికి వెళ్ళారు. అక్కడ చాలా చక్కగా ఆదిశంకరులు ఆ నదిలో, పూర్ణా నదిలో స్నానం చేస్తున్నాడనమాట. అప్పుడు దూరం నుండి శరవేగంతో వస్తున్నటువంటి ఒక మొసలి ఆ యొక్క శంకర్ని కుడి పాదమును పట్టుకుంది. అమ్మా అంటూ కేక వేశాడు. అప్పుడు ఆర్యాంబ ఈ దృశ్యాన్ని చూసి చాలా భయపడింది. అయ్యో, నీ యొక్క ఆయుష్ అప్పుడే ముగియదు, మరి మహర్షులు ఇంకా 8 ఏళ్ళు దీర్ఘమైన ఆయుష్ ఇచ్చారన్నారే, మరి ఇలా అయింది ఏం బాబు? అప్పుడు ఆమె అనుకుంటోంది, నీటి లోపల మొసలికి అత్యధికమైన శక్తి కావున దీన్ని రక్షించాలని అంటే ఆ యొక్క శ్రీ మహావిష్ణువు తప్ప మరి ఎవరు? నాడు గజేంద్ర మోక్షంలో ఆ ఏనుగును సంరక్షించిన వాడు ఆయనే కదా అని ఆమె తన ఇష్టదైవమైనటువంటి కృష్ణ భగవాను ప్రార్థిస్తుంది. అప్పుడు శంకర్లు అంటున్నారు, అమ్మ, నేను ఈ యొక్క మొసలి బారి నుండి బయటపడాలంటే నాకు ఒక ఉపాయం తోస్తుంది. నీవు అనుజ్ఞ ఇచ్చినట్లయినా నాకు ఆతుర సన్యాసం ఇవ్వు, అప్పుడు నీవు అనుగ్రహిస్తే నేను సన్యాసం తీసుకుంటాను, అప్పుడు ఈ మొసలి నన్ను వదిలేస్తుంది, ఎందుకనగా నా కర్మ భాగం ఈ జన్మతో వెళ్ళిపోయి కొత్త జన్మ నాకు వస్తుంది అనగానే తన కుమారుడు ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలనే అభిప్రాయంతో ఆర్యాంబ తథాస్తు అంది. దేవతలందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపించారు. ఋషులు పైనుండి ఆకాశం నుండి జరిగిన దృశ్యాన్ని చూస్తూ ఆనందిస్తున్నారు. కారణం, వేదధర్మ ప్రతిష్టాపనకై అది శుభముహూర్తం. అప్పుడు తక్షణమే ఆ మొసలి శ్రీ శంకరుల దివ్యమైన పాదమును నమస్కరించి వెడలిపోయింది. శంకరులు తన తల్లితో పాటి గృహమునకు వచ్చి నమస్కరించాడు. తదనంతరం ప్రక్కనే ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి పూజాది కైంకర్యాలు వారి తల్లితో పాటు కొనసాగించి, అమ్మా, నీవు నాకు అనుజ్ఞ ఇవ్వము, నేను సన్యాసం స్వీకరించి లోక రక్షణ లోక సంరక్షణ చేయాలి అనగానే తల్లి, మాట ఇచ్చాను కదా నాన్న, దాని ప్రకారమే నీవు సన్యాస దీక్ష తీసుకో, అయితే నాకు ఒక చివరి కోరికలు ఉన్నాయండి. అది ఏం తల్లి చెప్పమనగానే అప్పుడు ఆర్యాంబ చెప్తుంది, జీవితంలో స్త్రీకి తన భర్త సహకారిగా ఉంటారు, ముసలితనంలో కుమారులు, అటువంటిది నీవు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు, వృద్ధాప్యంలో నన్ను ఎవరు రక్షిస్తారు, తదనంతరం నా యొక్క ఉత్తర క్రియలు ఎవరు చేస్తారు అనగానే అప్పుడు శ్రీకృష్ణ భగవాను వైపు చూస్తూ మందహాసంగా శంకర్లు అంటున్నారు, అమ్మ, లోకరక్షకుడైనటువంటి భగవాన్ విష్ణువు ఉన్నాడు, సర్వరక్షకుడు ఆయనే. ఒక మాట ఇస్తున్నాను, నీవు ఎట్టి సందర్భములోనైనా నిన్ను కేవలం నన్ను స్మరించినంత మాత్రముననే నీ ముందు నేను వాళ్తాను. ఈ మాట ముమ్మాటికి సత్యముని ఆ దేవాలయం నందు తల్లిని సమాధానపరిచాడు. తల్లి ఓదార్చుకుంది, సమాధానం చెందింది. ఆ తర్వాత ఇద్దరు కూడా శ్రీకృష్ణ భగవానికి నమస్కరించి, బాబు, నీ జీవితంలో ఉత్తమమైనటువంటి కీర్తి పతాకలు నీవు సంపాదించు, కాలడికి గొప్ప కీర్తిని తీసుకురా అనగానే తల్లి పాదముల పడి నమస్కరించి భగవాన్ విష్ణువుని స్మరిస్తూ ఆ దేవాలయం నుండి అటే నర్మదా నదీ తీరానికి పయనం సాగించాడు శంకరులు. ఏదో తృప్తిని పొందినటువంటి ఆర్యాంబ తనకు భగవత్ సంకల్పము, భగవద్ రక్ష ఉన్నది అనేటువంటి ఒక నమ్మకంతో నిత్యము కూడా గృహ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది. ప్రక్కనే ఉన్నటువంటి కొంతమంది ఆత్మీయులందరూ కూడా ఆర్యాంబకు ఇంతటి గొప్ప త్యాగం చేసిన మహా తల్లివి నీవు అని ఆమె ప్రతి కార్యక్రమంలో కూడా ఎన్నో విషయాల్లో సహాయం చేస్తుండేటువంటి వారు ఆ అగ్రహారం ప్రజలందరూ కూడా. నిశ్చింతగా బయలుదేరిన శంకరులు వడివడిగా ఆ భగవత్ చింతన చేస్తూ తన గురువు ఎవరా అని తన మనసును సంకల్పించుకుంటున్నాడనమాట. ఇది ఇలా జరుగుతుండగా అక్కడ నర్మదా నదీ తీరంలో గౌడపాదాచార్యులు వారు, గోవింద భగవత్పాదాచార్యులు వారు, అచ్చటికి వేదవ్యాసులు వారు వచ్చారు. అప్పుడు శ్రీ వేదవ్యాసులు వారు అంటున్నారు, పూర్వంలో మండనమిశ్రుని తదనంతరం ధర్మస్థాపన చేయడానికని మన యొక్క లోక కళ్యాణకర్త అయినటువంటి శ్రీ శంకరులు వేంచేస్తున్నారు. కావున మనం ఆయనకు తగినటువంటి ప్రేమపూర్వకమైన స్వాగతాన్నిచ్చి ఆయనకు మీ యొక్క పరంపరలో సన్యాస దీక్ష ఇవ్వవలసిందిగా వేదవ్యాసులు వారు గౌడపాదాచార్యుల వారికి, గోవింద భగవత్పాదాచార్యుల వారికి ముందుగా సూచన ఇచ్చి వేదవ్యాసులు తపభూమికి వెళ్ళిపోయారు. తదనంతరం గౌడపాదాచార్యుల వారు తన శిష్యుడైన గోవింద భగవత్పాదాచార్యుల వారికి ఆదిశంకర్లను పరీక్షించి తదనంతరం సన్యాస దీక్ష ఇవ్వవలసిందిగా తెలియజేసి వారు కూడా తపోభూమికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ యొక్క నర్మదా నదీ తీరంలో గోవింద భగవత్పాదాచార్యుల వారు తనకు రాబోయేటువంటి అతి ఉత్తమమైన శిష్యుణ్ణి అనుగ్రహించాలనే ఉద్దేశంతో భగవత్ చింతనలో కాలం గడుపుతూ ఉన్నాడు అన్నమాట. ఆత్మీయులారా, అత్యంత పరమ పవిత్రమైనటువంటి శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారిని దివ్య చరిత్రను మనం వినడం ఇదంతా పూర్వజన్మ సుకృతం. ఈ యొక్క వాక్పుష్పములన్నీ కూడా అత్యంత వినయపూర్వకంగా శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారి దివ్య చరణారవిందము సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ ఆత్మీయ మిత్రుడు Nivarthi Nagabhushana Sharma. Phone number 7483229249. Hara Hara Shankara జై జై శంకర, హర హర శంకర జై జై శంకర, హర హర శంకర జై జై శంకర.